హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము niramaya health insurance scheme గురించి మాట్లాడుకుంటాము. ఈ యొక్క స్కీమ్ అనేది దివ్యాంగులకు ప్రత్యేకించి తయారు చేయబడ్డ ఒక సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు national trust act 1999 ప్రకారం దీన్ని తీసుకొచ్చారు. చాలా తక్కువ మందికి తెలుసు ఈ పాలసీ, ఏ ఇన్సూరెన్స్ గురించి. నాకు కూడా మన యొక్క ఆలపాటి సురేష్ గారు మనకు దీని గురించి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత నేను కూడా దీని గురించి రీసెర్చ్ చేస్తే ఇది ఒక అద్భుతమైన స్కీము అని తెలిసింది. దివ్యాంగులకు మాత్రమే ప్రత్యేకించి తయారు చేయబడ్డ ఒక central government health insurance plan అండి. దీని గురించి మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటి తెలుసుకుంటాం. అసలు ఇది ఎవరికి వర్తిస్తుంది, దీని యొక్క ప్రయోజనాలు ఏంటి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా తీసుకోవాలా, ఆన్లైన్ లో తీసుకోవచ్చా లేదా, సో ఆఫ్లైన్ లో ఎలా తీసుకోవాలి, ఆన్లైన్ లో ఎలా తీసుకోవాలి, దాని తర్వాత క్లెయిమ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు వీడియోలో ఉన్నాయి. తప్పకుండా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీరు మన ఛానల్ కి ఇంతకు ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Mana Tech Guru కి. అలాగే బెల్ నోటిఫికేషన్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి, సో that మీకు కొత్త కొత్త విషయాలు వెంటనే తెలుస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీకు చాలా మంది కొన్ని చోట్ల నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, అసలు ఈ niramaya health insurance అనేది నిజంగానే ఉందా, అసలు లేదు అని కొంతమంది వాదిస్తున్నారు. నాకు కూడా ఒకసారి డౌట్ వచ్చి మళ్ళీ అన్ని పేపర్స్ ని తర్వాత అన్ని చూసిన తర్వాత చాలా పేపర్స్ లో రాశారు. కానీ ఈ యొక్క ఎగ్జాంపుల్ కోసం నేను మన హిందూ పేపర్ ఉంది కదా, ఇది కొంచెం ట్రస్ట్ వర్తి పేపర్ అనేసి నమ్మడం వల్ల నేను కూడా దీన్ని చూసి the Niramaya insurance scheme for the differently abled has been restored, ministry for social justice R Bindu has said. The minister in statement on Tuesday said. ఇది ఎప్పుడు ఇచ్చారండి అంటే జూన్ 2025 అండి. రీసెంట్ గానే ఇది వచ్చింది కాబట్టి ఈ యొక్క పాలసీ రీస్టోర్ చేశారంట. దానికి సంబంధించిన డబ్బులు ఏదైతే 75 లక్షలు కావాలనో దాని గురించి ఇచ్చి దాన్ని పునరుద్ధరించారు అని ఈ యొక్క సారాంశము. దీని గురించి ఇంకొక ప్రెస్ రిలీజ్ ఉంది. ఇది కూడా మనకు అఫీషియల్ గా మీకు దొరుకుతుంది వెబ్సైట్. ఇది కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్ the. ఇక్కడ మీరు చూసుకుంటే రిలీజ్ ఐడి నెంబర్ ఇది గవర్నమెంట్ అండి, ఎవరు మనం చేంజ్ చేయడానికి ఉండదు. ఇది ఒక ప్రెస్ రిలీజ్. దీంట్లో కూడా చూసుకుంటే ఇక్కడ డిసెంబర్ 24లో వాళ్ళు ఏమి ఇచ్చారండి, ప్రతి ఇయర్ అంటే 2021 నుంచి మనకు 2023 3 సంవత్సరాల్లో ఎంత ఫండ్స్ అలాట్ చేశారు ఈ స్కీమ్ కి, దాని తర్వాత ఫండ్స్ ఎన్ని యూటిలైజ్ చేశారు, ఎన్ని కోట్లలో అనేది మీకు ఇక్కడ టేబుల్ ఇచ్చారు. దాంతో పాటు ఇక్కడ క్లియర్ గా వాళ్ళు ఇచ్చారు, ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి యోజనతో పాటు ఈ స్కీమ్ కూడా ఉంది. The Niramaya health is a operational and the fund allocation and utilization for the last 3 days is as under. Niramaya health insurance for persons with autism, cerebral palsy, intellectual disability. Earlier మామూలుగా ఇంతకుముందు మెంటల్ రిటార్డేషన్ అనేది, ఇప్పుడు intellectual disability. ఇంతకుముందు మనం రైల్వే పాస్ లో మాట్లాడుకున్నాం కదా, సేమ్ అది అనమాట. అండ్ multiple disabilities అంటే ఒకటి కంటే ఎక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళు, autism ఉన్న వాళ్ళు, cerebral palsy, ఇవన్నీ మనకు మీకు ఇచ్చే సర్టిఫికెట్ లో ఉంటాయి. సో ఈ పాలసీ ప్రాబ్లం ఏంటంటే ఇది పెద్దగా ప్రాచుర్యం పొందలేదు. ఇక్కడ ఇంకొకటి చూసుకుంటే మనకు 12 ఆగస్టు 2025లో ఇంకొక ప్రెస్ రిలీజ్ అనేది గవర్నమెంట్ పాస్ చేసింది. అదేంటి? Steps taken for persons with disabilities. అంటే డిజబిలిటీ అంగవైకల్యం ఉన్న వికలాంగులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకించి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు ఇంతకుముందు లేవు, మేము తీసుకొచ్చాము. దాంట్లో రెండు రకాల పాలసీలు అయితే ఈ గవర్నమెంట్ ఇస్తోందండి. అదేంటయ్యా అంటే ఒకటి niramaya health insurance scheme. అది ఏంటంటే 1 లక్ష రూపాయల వరకు మాత్రమే. ఇక్కడ బాగా గమనించండి, ఈ 1 లక్ష రూపాయల కవరేజ్ మాత్రమే హెల్త్ ఇన్సూరెన్స్ ఈ niramaya health insurance scheme ఇస్తుంది. కాబట్టి ఈ పాలసీ పెద్దగా ఫేమస్ కాలేదు, దీనికి పెద్దగా అడ్వర్టైజ్మెంట్ కూడా, అది ఇది గవర్నమెంట్ పాలసీ కాదా, అడ్వర్టైజ్మెంట్ కూడా ఎవరు ఇవ్వరు, అందుకు ఎవరికి తెలియదు. Persons with disability without requiring pre insurance medical test అండి. ఎలాంటి ప్రీ ఇన్సూరెన్స్ మెడికల్ టెస్ట్లు కూడా లేకుండా ఈ పాలసీ తీసుకోవచ్చు. అది ఎలా ఇస్తారంటే దాని గురించి కూడా మనం డీటెయిల్ గా మాట్లాడుకుంటాం. Ensuring affordable care access. ఇక్కడ డిఫరెన్స్ చూసుకుంటే PMJA అనేది మొత్తం ఫ్యామిలీకి అండి. దీంట్లో డిజబిలిటీ అనేది సంబంధం లేదు, ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. ప్రధాన్ మంత్రి జన్ యోజన అది ఉంది కదా PMJA. ఇందులో ఏంటంటే క్యాష్లెస్ హెల్త్ కవరేజ్. ఇక్కడ మనకు niramaya health insurance లో బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు ఇది రీఎంబర్స్మెంట్ టైప్ ఇన్సూరెన్స్, అంటే మనము ఆల్రెడీ మనం పే చేసుకున్న దానికి మనం రీఎంబర్స్మెంట్ చేసుకోవచ్చు. అందులో లిమిట్ అనేది 1 lakh వరకే ఉంటుంది. అదే PMJA లో మనకి ఎంత వరకు ఉంటుంది అయ్యా అంటే 5 లక్షల వరకు ఉంటుంది. మొత్తం ఫ్యామిలీకి అన్ని కలిపి, ఒకరికైనా సరే మొత్తం ఫ్యామిలీ కలిపి 5 లక్షల వరకు ఉంటుంది. ఇది ఏంటంటే సర్జరీస్, పెద్ద పెద్ద సర్జరీస్ ఏదన్నా మనకు పెద్ద పెద్ద డిసీజెస్ ఏమన్నా ఉంటే ఇది యూజ్ చేసుకోవచ్చు. లేదు చిన్న చిన్నగా మనకు ఏదన్నా అప్పుడప్పుడు మన రెగ్యులర్ చెకప్స్ కి దానికి niramaya health insurance అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది ఒక డిఫరెన్స్ మీరు గమనించండి. ఇంకా దీని ప్రకారం ఇంకా చాలా ఉంది, ఇదంతా చదవాలంటే మన వీడియో చాలా లేట్ అవుతుంది. ఇక్కడంతా మీరు ఉంది చూసి చదువుకోండి. ఇది మనకు డిస్క్రిప్షన్ లో కావాలంటే నేను పెడతాను. దాని తర్వాత మనము అసలైన పాలసీ ఏంటో దాంట్లోకి వెళ్దాం, ఓకేనా. ఇది మనకు అసలైన పాలసీ. ఇదేంటంటే the national trust అనేది ఉంటుంది. దీంట్లో వెళ్ళేదానికంటే ముందు అసలు ఈ పాలసీ ఏంటి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది మనం చూద్దాం. నిరమయ అనేది health insurance scheme designed to provide affordable health care to persons with disabilities including those with autism, cerebral palsy, intellectual disability and multiple disabilities. These initiatives aims to ensure that beneficiaries have access to necessary medical services without facing financial hardship. ఇది ఈ యొక్క స్కీమ్ యొక్క ప్రాధాన్యత. దాని తర్వాత మీకు కీ బెనిఫిట్స్ అని ఇచ్చారు కదా, అంటే దీనివల్ల ఏంటి ఉపయోగాలు అంటే ఈ పాలసీ మీకు 1,00,000 రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది. దాని తర్వాత ఏమేమి మెడికల్స్ కవర్ అవుతాయా అంటే ఓపీడీ ట్రీట్మెంట్ అంటే అవుట్ పేషెంట్ సంబంధించిన treatment, non surgical hospitalization expenses, తర్వాత corrective surgeries for existing and congenital disabilities అంటే ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉన్నాయో డిసబిలిటీకి సంబంధించి వాటి గురించి కరెక్షన్స్, కరెక్ట్ ఏదన్నా కొంచెం కరెక్షన్ చేసుకునే సర్జరీస్, చిన్న చిన్న సర్జరీస్ ఉంటాయి కదా అవి, అందులో దానికి సంబంధించిన ఇంకా అనమాట. Ongoing therapies to reduce the impact of disabilities and manage complications. Alternative medicine కూడా కవర్ అవుతుంది. అంటే ఆయుష్ ఇలా ఏమైనా ఆల్టర్నేట్ మెడిసిన్స్ ఉంటాయి కదా అవి కూడా కవర్ అయితే ఎంత కవర్ అవుతుంది అనేది నెక్స్ట్ స్టెప్ లో నేను చూపిస్తాను. అది కూడా వాళ్ళు ఒక టేబుల్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి transportation cost for treatment related travel. అంటే మనం హాస్పిటల్ కు వెళ్ళి వచ్చేదానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతాయి కదా, రానుపోను ఛార్జీలు, వాటికి కూడా ఈ స్కీమ్ లో కవర్ చేస్తారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకు required documents అంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఆధార్ కార్డ్ అనేది కావాలి, యూడిఐడి కార్డు ఇందాక నేను చెప్పాను కదా, ఈ రెండు ఆధార్ కార్డు యూడిఐడి కార్డు అనేది కంపల్సరీగా ఈ యొక్క niramaya health insurance పాలసీకి కంపల్సరీగా కావాలి. దాంతోపాటు మూడో ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏందయ్యా అంటే డిసబిలిటీ సర్టిఫికెట్. ఇది సదరం సర్టిఫికెట్ అని మనకు Telangana ఆంధ్రాలో ఇస్తారు. సో అదైనా మనం తీసుకోవచ్చు. లేదా ఇంతకుముందు మనం రైల్వే ఫ్రీ పాస్ ఎలా ఇస్తారు దివ్యాంగులకు అని ఒక వీడియో చేశాను, అది కూడా మనకు మెడికల్ సర్టిఫికెట్ ఇస్తారు కదా, అలాంటి ఒక certificate medical officer disability certificate అంటే మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తారండి. సో అది ఒకటి తీసుకోవాలి. ఆ అడ్రస్ ప్రూఫ్ ఏదైతే మనకు ఇప్పుడు ఆధార్ కార్డులో కరెక్ట్ గా అన్ని డీటెయిల్స్ ఉంటే అది ఇచ్చుకోవచ్చు, లేదా పాస్పోర్ట్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇంకా మనకు పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ ఇంకా చాలా ఉన్నాయి కదా, అందులో ఏదైనా మీరు తీసుకెళ్ళాలి. ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ అడిగాడు కాబట్టి ఈ బ్యాంక్ పాస్బుక్ లో మీకు అడ్రస్ ప్రూఫ్ సేమ్ ఉంటే అదే అడ్రస్ లో అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కావాలి, ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్ కావాలి. ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్ అనేది కూడా మనం మాట్లాడుకుంటాము. క్యాస్ట్ సర్టిఫికెట్ అంటున్నాడు. దాని తర్వాత యాన్యువల్ ప్రీమియం, ఇదో ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికెట్ ఎందుకు అడుగుతున్నాడు అంటే ఈ స్కీమ్ లో మనకు ఒక రెండు ఉంటాయి, ఇక్కడ వీళ్ళు డిఫరెన్స్ అనేది ఇవ్వలేదు. నెక్స్ట్ స్కీమ్ లో మన ఒరిజినల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో మనం చూపిస్తాను. ఏంటంటే దారిద్ర రేఖ కంటే తక్కువ ఉంటే ఎంత, దారిద్ర రేఖ కంటే ఎక్కువ ఉంటే ఎంత ప్రీమియం, 250 ఒకదానికి ఉంటుంది, 500 ఉంటుంది. అది నేను నెక్స్ట్ దాంట్లో వివరిస్తాను. ఫస్ట్ దీంట్లో మనము ఇక్కడ చూద్దాము ఏంటి అంటే నిరామయ, ఇది original website the national trust. ఇది ఎట్లా మనం వెళ్ళాలి అంటే ఇక్కడ మీరు చూసుకుంటే niramaya scheme అని మీరు గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత నిరామయ ఇది వచ్చింది కదా ఫస్ట్ the national trust అని .nic.in అని ఉంటది. జాగ్రత్తగా చాలా ఉంటాయి మనకు ఒరిజినల్ అనేది ఇది ఫ్రెండ్స్. ఇది మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో మీరు ఈ విధంగా మనము ఈ సైట్ లేక వస్తారు. ఇది ఒరిజినల్ సైట్ అనమాట. ఓకే, ఇందులో మళ్ళీ ఇచ్చారు చూడండి డీటెయిల్స్, అఫోర్డబుల్ హెల్త్ ఇన్సూరెన్స్ ఇంతకుముందు మనము మాట్లాడుకున్నట్టు ఇవన్నీ కూడా ఇక్కడ క్లియర్ గా ఇచ్చాడు. ఇది అఫీషియల్ వెబ్సైట్. స్కీమ్ డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి. The scheme envisages delivering comprehensive cover which will have a single premium across age band. ఇది చాలా important. Single premium across age band provide same coverage irrespective of the type of Disability covered under the National Trust Act. ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇన్సూరెన్స్ పాలసీలో మనకు మన ఏజ్ని బట్టి పాలసీ ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. కానీ ఈ పాలసీలో niramaya health insurance పాలసీలో ఏంటంటే ఒకే ప్రీమియం ఉంటుంది. మీ ఏజ్ ఎంతైనా సరే, 60 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, మీ యొక్క అంగవైకల్యము UDID card ఒకటి చూపిస్తే చాలు, వాళ్ళకు 250, 500 వాళ్ళ యొక్క దారిద్ర రేఖను బట్టి ప్రీమియం ఉంటుంది. దానికంటే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండదు. సో అది ఒక ఇంపార్టెంట్ థింగ్. ఇన్సూరెన్స్ కవర్ అనేది ₹1 లక్ష ఉంటుంది. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు. All persons with disabilities under the National Trust Act with valid disability certificate having UDID card or UDID enrolment number with PWD certificate. PWD అంటే ఏంటయ్యా అంటే పర్సన్స్ విత్ డిసబిలిటీ అంటే వైకల్యపు సర్టిఫికెట్. ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా డిసబిలిటీ సర్టిఫికేట్ అని, ఆ certificate will be eligible and included. No pre insurance medical test. ఇంతకుముందు చెప్పినట్టు మనము ఇన్సూరెన్స్ టెస్ట్లు అనేటివి ఏమీ ఉండవు, డైరెక్ట్ గా తీసుకోవచ్చు policy. Treatment can be taken from any hospital. So any hospital అంటే దానికి కూడా ఒక లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్ అనేది మనకు ఈ మెడి అసిస్ట్ అనే ఒక వెబ్సైట్ ద్వారా వీళ్ళు ఇచ్చారు. అది కూడా మనం లాస్ట్ లో చూద్దాం. అది ఎప్పుడు వస్తుంది, క్లైమ్ లో మనం ఎప్పుడు క్లెయిమ్ చేసుకోవాలనే దాంట్లో మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఓకేనా. దాని తర్వాత మీకు ఇక్కడ dedicated help line for claims అని ఇచ్చాడు కదా, ఇది మన హైదరాబాద్ నెంబర్ ఉంది ఇక్కడ 040. ఈ రెండు నెంబర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు ఏదైనా మీకు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే. ఓకేనా. ఈ యొక్క health insurance scheme revised benefit chart ఇది ఈ రోజు ప్రకారం, అంటే నేను 19 సెప్టెంబర్ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రకారం ఈ వెబ్సైట్ లో, అఫీషియల్ వెబ్సైట్ లో ఈ విధంగా ఉందండి. తర్వాత ఎలా చేంజ్ అవుతుంది అనేది తెలియదు కాబట్టి ప్రస్తుతము ఈ రోజుటికి ఇక్కడ ఇచ్చాడు చూడండి. ఓవరాల్ లిమిట్ ఆఫ్ హాస్పిటలైజేషన్ ఎంత అండి అంటే 55,000 అంటున్నాడు. దాంట్లో మళ్ళీ ఇక్కడ మనకు బైఫర్కేషన్ అంటే 40,000 అనేది ఈ యొక్క డీటెయిల్స్ ఇచ్చాడు. దాని తర్వాత 15,000 అనేది నాన్ సర్జికల్ హాస్పిటలైజేషన్ కి వాడతారనమాట. దాని తర్వాత overall limit for out patient department అంటే అవుట్ పేషెంట్ కి సంబంధించి ఒక లిమిట్ అనేది ఉంది, 19,000 వరకు మీకు లిమిటేషన్ ఉంది. దాంట్లో కూడా మళ్ళీ OPD treatment including medicines, pathology, diagnostic test అంటే మనకు MRI స్కాన్లు ఇవి తీస్తారు కదా, ఎక్స్రేలు కానీ ఇవన్నీ, వాటన్నిటికీ మనకు 15,000 వరకు ఇక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు. డెంటల్ ప్రివెంటివ్ డెంటిస్ట్ అంటే పంటికి సంబంధించిన ఏదైతే సమస్యలు ఉంటే వాటి కోసం 4,000 అనేది ఇచ్చారనమాట. Ongoing therapies to reduce impact of disability అంటే నాకున్న అంగవైకల్యం ఆల్రెడీ ఏదైతే ఉందో దాన్ని నేను తగ్గించుకునే ప్రయత్నంలో చేసే ఏదైనా కరెక్షన్స్ అనమాట. అది చిన్న సైజు సర్జరీ కావచ్చు, చిన్న సైజు ట్రీట్మెంట్ కావచ్చు, దానికి సంబంధించి 20,000 అంటున్నాడు. ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ అంటే మనకు ఆయుష్ లాంటిది ఏదైనా మెడిసిన్ మీరు తీసుకోవాలనుకుంటే 4,000 వరకు దానికి కూడా ఒక లిమిట్ అనేది ఇచ్చారు. ట్రాన్స్పోర్టేషన్ ఖర్చుల కింద 2,000 రూపాయల వరకు లిమిట్ అనేది ఉంది. సో ఓవరాల్ గా అన్ని కలిపితే కూడా మీకు 1,00,000 రూపాయల వరకే మాక్సిమం ఇస్తారనమాట. ఇది మాత్రం క్లియర్ గా ఇచ్చేసారు. సో ఇక్కడ మీకు ఇచ్చారు కదా, ఇక్కడ బుల్లెట్ పాయింట్స్, ఇక్కడ ఏంటంటే స్టార్ గుర్తు 1 అంటే ఈ ఓవరాల్ లిమిట్ ఏంది ఓపీడీకి అనే దాని గురించి ఇక్కడ మళ్ళీ క్లియర్ గా ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. ఏంటంటే అంటే original reports, films like MRI, X-ray, ultrasound etcetera. Original documents are required, include the film for settling of claims. మీరు ఎప్పుడైతే మీరు రియంబర్స్మెంట్ క్లెయిమ్ చేసుకుంటున్నారో దానికి ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఒరిజినల్ ఎక్స్రేస్ ఏదైతే ఉంటాయో అవి సబ్మిట్ చేయాలండి. చాలా మంది ఇక్కడ చాలా పొరపాటు పడతారు, జిరాక్స్ ఇస్తే సరిపోతుంది కదా అని. కాదు, ఎప్పుడైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకునేటప్పుడు వాళ్ళు ఒరిజినల్స్ అడుగుతారు. దాన్ని మనం ఒక సెట్ జిరాక్స్ పెట్టుకొని మన దగ్గర వాళ్ళకు ఒరిజినల్స్ అనేది సబ్మిట్ చేసేయాలి. ఓకేనా? Prescription for ongoing therapies, ఇంకా ఇదంతా మీరు చదువుకోండి. ఇంకా వీడియో చాలా లేట్ అయిపోతుంది. సో ఇది వెబ్సైట్. ఇందులో నెక్స్ట్ స్టెప్ ఏంటయ్యా అంటే మనము అప్లై ఫర్ నిరామయ. సో ఈ విధంగా మనము అప్లై చేసుకుండేది క్లిక్ చేస్తే ఇక్కడ మీకు నెక్స్ట్ ఈ స్క్రీన్ కి వస్తారు. సో ఏంటి ఇది అసలైన ఎన్రోల్మెంట్ ఫామ్. ఇది మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకు ఈజీగా ఉంటుందంటే న్యూ బెనిఫిషరీ, ఎగ్జిస్టింగ్ రెండే రెండు ఆప్షన్స్. ఇక్కడ కొత్తగా చేసుకునే వాళ్ళు ఇది సెలెక్ట్ చేయాలా, ఆల్రెడీ ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క రెన్యువల్ చేయించుకోవాలంటే ఇది ప్రతి సంవత్సరం. ఇంకోటి నేను ఇంపార్టెంట్ థింగ్ మర్చిపోయాను చెప్పడము, ఈ పాలసీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఏప్రిల్ 1 నుంచి, ఏ సంవత్సరమైనా ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయ్యి మార్చిలో ఎండ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నేను చెప్తున్నాను కదా మీకు 19 సెప్టెంబర్ లో, మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఏ అక్టోబర్ లోనో చేసుకున్నారు అనుకోండి, మీకు మార్చి వరకే ఈ పాలసీ వర్తిస్తుంది. మళ్ళీ దాన్ని రెన్యువల్ చేయించుకోవాలన్నమాట. సో ఏప్రిల్ 1 లో చేసుకున్న వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. అలానే మనం ఏప్రిల్ లేకి ఇప్పుడు తిరిగి వెళ్ళలేము కాబట్టి ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఇంకా 5-6 నెలలు ఉంది కాబట్టి మనకు ఇప్పుడు చేసుకున్న 6 నెలల వరకు మీకు ఇంత ప్రీమియంతో ఇది 1 లక్ష రూపాయలు అనే బెనిఫిట్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో అది ఇంపార్టెంట్ అనమాట. దాంతో పాటు ఇక్కడ మీరు చూసుకుంటే యూడిఐడి నెంబర్, ఇంతకుముందు నేను క్లియర్ గా చెప్పాను యూడిఐడి కార్డు లేకుంటే ఈ పాలసీ తీసుకోలేమని. అందుకనే ఇక్కడ చూసారా కంపల్సరీ అది అడుగుతుంది, రెడ్ అంటే it's mandatory అనమాట. సో అక్కడ యూడిఐడి కార్డు మీరు తీసుకొని మీ యొక్క యూడిఐడి నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ వేసేసి యూడిఐడి కార్డులో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏమని ఉంది అనేది ఇక్కడ డేటు, మంత్, ఇయర్ అని ఉంది కదా, దాంట్లో మీరు సెలెక్ట్ చేసేసుకొని వ్యాలిడేట్ యూడిఐడి అంటే మీ యొక్క యూడిఐడి నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇస్తే ఈ బటన్ నొక్కిన తర్వాత కంపల్సరీగా అది వ్యాలిడేట్ అవుతుంది. కరెక్ట్గా ఇస్తే తీసేసుకుంటుంది, లేదంటే రిజెక్ట్ చేస్తుంది. ఓకేనా? ఆడ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క పేరు ఇక్కడ అనేది వచ్చేస్తుంది. సో ఇది నేను జస్ట్ శాంపుల్కి చెప్తున్నాను, నా దగ్గర అయితే యూడిఐడి లేదు కాబట్టి. డిసబిలిటీ టైప్ అనేది ఏముంది అనేది సేమ్ మళ్ళీ మీకు పర్మనెంటా, టెంపరీ, అసలు ఏం డిసబిలిటీ, లోకోమోటారా లేకపోతే మీరు cerebral palsy, ఇంతకుముందు మాట్లాడుకున్నాముగా autism అని, లేదా intellectual disability ఏదైతే ఉందో అది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీరు మేలా ఫీమేలా, మీ ఫాదర్ నేమ్ ఏంటి, ఇవన్నీ ఈజీగా తెలిసిపెట్టండి. డిసబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉంది, 40%, 60%, 80%, 90% అట్లా ఎంత ఉంటే మీ యొక్క కార్డులో అది ఇక్కడ ఇవ్వండి. దాని తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత కరస్పాండెన్స్ డీటెయిల్స్ అంటే మీకు ఉత్తర ప్రత్యుత్తరాలు అనేది ఏ అడ్రస్కి పంపించాలి అనేది ఇక్కడ మీరు ఇస్తున్నారు. దీంట్లో మీ యొక్క ప్రెజెంట్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వండి. ఎందుకంటే మీకు వచ్చే ప్రతి ఒక్క లెటర్ కావచ్చు, దీనికి సంబంధించిన స్కీమ్కు సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇక్కడికే వస్తాయి. సో ఈ address permanent address, present address ఒకటే ఉంటే అదే అడ్రస్. తర్వాత ఆధార్లో ఏది ఉందో అది ఇవ్వడం చాలా చాలా ముఖ్యం, ఓకేనా. దాని తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఉంటే ఈమెయిల్ అడ్రస్, లేకున్నా కూడా తయారు చేసుకొని మరి ఇక్కడ ఇవ్వడం మంచిది. దాని తర్వాత పాటు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సారీ ఏ స్టేట్ మీరు, ఒకవేళ మీరు Telangana అయితే Telangana సెలెక్ట్ చేయండి, ఆంధ్ర వాళ్ళైతే ఆంధ్ర కూడా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా కొత్త పేర్లు కూడా వచ్చేస్తున్నాయి, ఎన్టీఆర్, పల్నాడు, ఇవన్నీ కూడా కొత్త జిల్లాలు ఆంధ్రాలో. ఓకే, మనకు కూడా ఇక్కడ కొత్త జిల్లాలు ఉన్నాయి Telangana లో. మీరు చూసుకుంటే మంచిర్యాలు, ఫర్ ఎగ్జాంపుల్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి సెలెక్ట్ చేశాను. ఈ విధంగా చూసుకుంటే మీరు పిన్ కోడ్ అనేది అడుగుతుంది. మీ యొక్క పిన్ కోడ్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసి ఇక్కడ ఇచ్చేసేయండి. ఇవన్నీ వెరీ ఈజీ అండి, ఆడ డైరెక్ట్గా ఉన్నాయి. మొబైల్ నెంబర్ ఏం అడుగుతున్నాడో అవి ఇచ్చేయడమే అనమాట. దాంతోపాటు మీ యొక్క బ్యాంక్, ఏ బ్యాంకు మీది అనేది ఇవ్వండి. ఎందుకంటే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఏదైతే ఉంటుందో రియంబర్స్మెంట్ వచ్చినాక డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళు ఏ బ్యాంకు కానీ పంపిస్తారు. సో ఆ యొక్క బ్యాంకు మీరు ఏదైతే వాడుతున్నారో ఆ యొక్క యాక్టివ్గా ఉండే బ్యాంకు డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చింది. My bank is not listed here, ఇది ఒక ఆప్షన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే అన్ని చాలా మంచి పెద్ద పెద్ద బ్యాంకులు అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. ఇన్ కేస్ మీ బ్యాంక్ ఇక్కడ లేకుంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చే చూడండి, ఇంకొక పెద్ద లిస్ట్ వచ్చింది చూసారా. ఒకవేళ అదైతే ఆ బ్యాంక్ కూడా మీరు సెలెక్ట్ చేసుకో. అకౌంట్ నెంబర్ క్లియర్ గా ఇచ్చేసేయండి. IFSC code అందులో ఉంటుంది, మీ యొక్క బ్యాంకు పాస్బుక్ లో క్లియర్ గా ఇచ్చింటాడు. So bank mobile number linked with bank, సామాన్యంగా ఆధార్ కార్డుకు లింక్ అయ్యే ఉంటుంది కాబట్టి అదే మొబైల్ నెంబరు ఇక్కడ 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 సేమ్ ఇచ్చేయడం మంచిది. తర్వాత నేను చెప్పాను కదా ఫీజు అనేది ఇక్కడ మీకు క్లియర్ గా చూపిస్తాడు. నాన్ బీపీఎల్ అంటే ఏంటంటే ఇది దారిద్ర రేఖ కంటే ఎగువన, అంటే తెలుగులో ఏంటంటే మనకు ఎగువ అని అంటారు కదా పైన అనమాట, బీపీఎల్ అంటారు. నాన్ బీపీఎల్ అంటే అదే అనమాట. యాక్చువల్గా ఇది ఏపీఎల్ అని ఇవ్వాలి, వీళ్ళు నాన్ బీపీఎల్ అని కన్ఫ్యూజ్ అయినాం. ఇక్కడ ఏపీఎల్ అని ఇస్తారు, అంటే ఏంటి అబోవ్ పావర్టీ లైన్ అంటారు దాన్ని. ఓకే, అబోవ్ పావర్టీ లైన్ అనేది ఇక్కడ తీసుకుంటే 500 రూపీస్. బిలో పావర్టీ లైన్ అనేది బీపీఎల్ అంటారు, 250 రూపాయలు ఫీజు వాళ్ళకి. ఓకే, ఇప్పుడు నేను అడిగాను ఇంతకుముందు మనం ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగారు కదా, అది ఇక్కడ మీరు ఇక్కడ చూపించాలి. అటాచ్ బీపీఎల్ పావర్టీ లైన్ కంటే బిలో ఉండే వాళ్ళకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అది మీ సేవలో ఏడైనా దొరుకుతుంది, మీరు తీసుకొని ఆ యొక్క సర్టిఫికేట్ అనేది ఇక్కడ జత చేయాలి. Get e card on WhatsApp. In case మీకు ఎలక్ట్రానిక్ కార్డ్ అంటే మీకు సాఫ్ట్ కాపీ మీ యొక్క మెయిల్ కి ఫోన్ నెంబర్ ఇట్లా వాట్సాప్ కూడా కావాలి అనుకుంటే ఇది టిక్ చేసుకోవచ్చు. లేదు వద్దనుకుంటే మీరు మీ ఇష్టం, కావాలన్నప్పుడు వాట్సాప్ నెంబర్ ఇవ్వాలా, వద్దనుకుంటే వదిలేయచ్చు. దాని తర్వాత ఇక్కడ ఇవన్నీ ఫిలప్ చేసుకున్న తర్వాత అన్ని డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయి అన్నప్పుడు సబ్మిట్ చేసేసి వాళ్ళకు పంపించాలన్నమాట. సో ఇది మనకు నిరమయ ఎన్రోల్మెంట్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలా, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనేది ప్రొసీజర్. సో దాని తర్వాత మనకు క్లెయిమ్స్ అనేది చూద్దాం ఒకసారి. సో క్లెయిమ్స్ అనేది ఒక పెద్ద వీడియో అవుతుంది, దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేయను. జస్ట్ మీకు క్లుప్తంగా ఎలా ఉంటుందనే చూపిస్తాను. ఇదే వెబ్సైట్ అండి, సేమ్ వెబ్సైట్ లో మీరు ఏం చేయాలంటే నిరమయ అని ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూసుకుంటే మీకు అప్లై అనేది ఇంతకుముందు స్క్రీన్ లో మనం అప్లికేషన్ చేసాం కదా, అది పేమెంట్ అనేది చూసుకుంటే పేమెంట్ చేసేది ఇక్కడ మీరు ఈ విధంగా వెళ్తుంది. పేమెంట్ అనేది నిరమయ ఎన్రోల్మెంట్ ఫీ అనేది ఇక్కడ చేసుకోవాలి. మీ యొక్క అప్లికేషన్ ఐడి అది క్రియేట్ అయినాక వస్తుంది, ముందే రాదనమాట. అది అయిన తర్వాత ఇక్కడ పేమెంట్ చేసుకోవాలి. లేదు తర్వాత మీరు ఎన్జిఓగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సో ఇది దాని పేమెంట్ డీటెయిల్స్. దాని తర్వాత మీకు నిరమయలో మనం ఏం మాట్లాడుకున్నాము, డౌన్లోడ్ నిరమయ ఈ కార్డ్ అంటున్నాడు. ఒకవేళ మళ్ళీ మీకు ఈ కార్డ్ అనేది కావాలి అనుకుంటే డౌన్లోడ్ చేసుకోవాలంటే మళ్ళీ మీ యొక్క నిరమయ అప్లికేషన్ ఐడి ఏదైతే క్రియేట్ చేసింటారో మీ యొక్క మొబైల్ నెంబర్కి అది వచ్చింటది ఆల్రెడీ, జీమెయిల్ ఐడి ఏదైతే మీ ఈమెయిల్ ఐడికి ఇస్తారు కదా, ఆ కార్డు ఏదైతే తీసుకొని ఆ నెంబర్ ఇక్కడ ఇచ్చుకోవచ్చు. తర్వాత మనము ఏంటి లాస్ట్ లో మనము ఏం మాట్లాడుకున్నామంటే నిరమయలో how to claim అనేది ఎట్లా వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీరు ఈ యొక్క how to claim అనేది వచ్చింది. సో దీంట్లో మీరు ఇక్కడ క్లియర్ గా అన్ని చదువుకోవచ్చు. ఆన్లైన్ క్లెయిమ్ సబ్మిషన్ అనే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఇది మీరు క్లిక్ చేస్తే దీనికి ఈ విధంగా మనకు స్క్రీన్ వస్తుందండి, చూశారు కదా. సో ఈ విధంగా మీరు ఆ స్క్రీన్ లోకి వెళ్ళిపోతే అది మనం ఫిలప్ చేసేదానికి అవకాశం ఉంటుంది. లేదు నేను ఆఫ్లైన్ లో క్లెయిమ్ సబ్మిషన్ చేసుకుంటానంటే దానికి కూడా మీకు ఒక ఆప్షన్ ఇచ్చారు. అదేంటి అయ్యా అంటే మెడి అసిస్ట్ అంటున్నాడు. సో దాని మీద మీరు క్లిక్ చేసుకుంటే ఈ విధంగా మెడి అసిస్ట్ వాళ్ళ పాలసీ డీటెయిల్ ఇది వెబ్సైట్ అయితే వస్తుంది. దాంట్లో మళ్ళీ మీకు డీటెయిల్స్ అన్ని వచ్చాయి చూడండి, ఎలా సబ్మిట్ చేసుకోవాలా ఏంటని. దీంట్లో మీరు ఏంటంటే క్యాష్లెస్ క్లెయిమ్ ఫామ్ అని ఉంటుంది. ఇది మీరు ఈ విధంగా క్లెయిమ్ ఫామ్ వస్తుంది, అది క్లిక్ చేసుకుంటే దీంట్లో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. హాస్పిటల్లో ఎవరైతే ఉంటారో మనకు డాక్టర్స్ కానీ నర్స్ కానీ వాళ్ళు ఇస్తే మీకు సంబంధిత వ్యక్తులు ఎవరైనా వచ్చింటారు కదా, వాళ్ళు ఇది ఫిలప్ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. దాని తర్వాత ఏంటంటే మనకు రియంబర్స్మెంట్ క్లెయిమ్ ఫామ్. ఇది ఏంటంటే క్యాష్లెస్ కాకుండా మనం రియంబర్స్మెంట్ అనుకున్నాం కదా, అది అనమాట. ఇంతకుముందు ఓన్లీ రియంబర్స్మెంటే ఉన్నింది, క్యాష్లెస్ కూడా యాడ్ చేసినట్టున్నారు. ఒకసారి మీరు అది తీసుకోవచ్చు అనమాట ఆప్షన్. దీంతో మనకు ఎవరు ఇస్తున్నారనే ఒక ప్రశ్న రైజ్ అవుతూ ఉంటది మీకు. సో ఎవరయ్యా ఇన్సూరెన్స్ ఇస్తారు అంటే గవర్నమెంట్ కు సంబంధించిన 4 అతిపెద్ద ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. అయ్యేంటి? National Insurance, United India, the New India Assurance Company, the Oriental Insurance Company. ఈ యొక్క 4 కూడా గవర్నమెంట్ కు సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీలు. వీళ్ళ ద్వారానే వీళ్ళు మనకు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది ఇస్తున్నారు అనమాట. సో ఇది ఒక ఫామ్ ఉంటుంది. ఇవన్నీ క్లెయిమ్ లో మనం డిస్కస్ చేద్దాము. సో ఇప్పటికే మన వీడియో చాలా పెద్దది అయిపోయింది కాబట్టి, సో ఇది నిరామయ ఒక ఇన్సూరెన్స్ పాలసీ డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఇది మనకు తెలిసినంత వరకు niramaya health insurance scheme యొక్క పూర్తి ప్రాసెస్. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి Mana Tech Guruకు. మళ్ళీ ఈ యొక్క వీడియోని మనకు ఎవరైతే ఆలపాటి సురేష్ గారు సజెస్ట్ చేశారో ఆయనకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much friends. Have a nice day.